హాయ్ అండి, ఈ వీడియోలో క్లాత్ చాలా తక్కువ ఉన్నా కూడా పఫ్ స్లీవ్స్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. దీనికైతే నేను యాక్చువల్గా ఈ రెండు బ్లౌజులు ఒకరివే అయితే వీళ్ళు రెండు బ్లౌజులకి కూడా పఫ్ స్లీవ్సే పెట్టమన్నారండి. అందుకని రెండు కూడా ఒకటేసారి కట్ చేస్తున్నాను. మ్యాక్సిమం 2, 3, 4 ఇలా ఎన్ని ఉన్నా కూడా ఒకళ్ళవి నెక్ డిజైన్ అనేది వేరు వేరు ఉంటుంది కాబట్టి నెక్ కట్ చేయకుండా నేనైతే ఒకటేసారి కట్ చేస్తాను అండి. అలాగనే అలవాటు నాకు. నేనైతే ఎడ్జెస్ ముందే కట్ చేసుకున్నాను. ఇలాగా లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టేసుకుని నీట్గా ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకున్న తర్వాత ఇలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి పావించు ఖర్చుతోటి. తర్వాత ఇక్కడైతే నేను హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ తీసుకుంటున్నానండి. వీళ్ళైతే షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్ ఇచ్చారు, అయితే నేను లెంత్ అయితే తీసుకున్నాను టేప్తోని 10 ఇంచెస్ అయితే తీసుకున్నాను ఖర్చుతో కలిపేసుకొని. చూడండి, ఇదైతే షార్ట్ హ్యాండ్స్ బ్లౌజ్ అనమాట. సో అందుకని నేనైతే హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడైతే చంక లూజ్ ఎంత ఉందనే చూసుకుందాము. ఇలాగ నీట్గా ఉల్టా వేసేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చంక లూజ్ వరకు నాకైతే 6.5 మీద ఒక గీత వచ్చిందండి. సో నేనైతే అదైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే హ్యాండ్ లూజ్ నేను అందాజుగా పెట్టేస్తున్నానండి, వాళ్ళైతే లూజ్ అనేది చెప్పలేదు. ఇలాగా చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. దీనికైతే ఇలా లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసము ఇలా నీట్గా మార్క్ అయితే చేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఎవరికైనా సరే అండి 1 ఇంచ్ అయితే ఇలాగా మార్క్ చేసుకొని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. నేనైతే పఫ్ స్లీవ్స్ అని చెప్పాను కదండి. సో ఇక్కడ మనం మార్క్ చేసుకున్న మార్క్ దగ్గర నుంచి 3 ఇంచెస్కి అయితే ఇలాగా ఒక మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత ఇక్కడ కిందకి 2.5 ఇంచెస్కి అయితే ఒక మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో అయితే ఇలాగ లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలాగా చిన్నగా బాక్స్ షేప్లో అయితే బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇలాగా కర్వ్ అనేది ఇలాగ తిప్పేసుకోండి. అంతే అండి, చాలా ఈజీ. ఒక్కసారి కట్ చేశారంటే అర్థమైపోతుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా నీట్గా ఇలాగైతే కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలాగ నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. మనకి ఎక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టాలి అనేది అయితే తెలిసిపోతుంది కదా. ఇక్కడ కట్ చేసుకున్న పీసెస్ అయితే సరిపోతుందనేసి ఉంచానండి. అయితే స్టిచ్చింగ్లో అవైతే వేయలేదు, పీసెస్ మిస్ అయ్యాయి. తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇలాగా ఒకదానిపైన అయితే ఒకటి వేసేసుకొని నీట్గా సర్దేసుకోండి ఇలాగా. తర్వాత ఎల్ స్కేల్ తీసుకొని ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే ఒకటి వేసేసుకోండి. ఇలాగ స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోండి.
చూడండి, ఇలాగా ఒక లైన్ వేసేసుకుని తర్వాత ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వేసుకోండి, ఎందుకంటే వీ పట్టి వేస్తాం కదా, సో దానికోసము. వీళ్ళైతే ఒక హాఫ్ ఇంచుకు ఒక గీతంతా పెంచమన్నారండి బ్లౌజ్ పొడవు వచ్చేసి, అందుకని ఇంకొక మార్క్ అయితే వేసేసాను. తర్వాత ఇలాగా ఎక్స్ట్రా అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలాగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు చూసుకుందామండి ఎంత ఉందనేసి. దీనికి మనము బ్యాక్ టక్స్ వేస్తాం కదా, సో అక్కడ నుంచి ఇలాగా లాగి పట్టేసుకుని ఒక మార్క్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే చేసేసుకుందాము. తర్వాత ఇలాగా లైన్ అయితే డ్రా చేసుకుని ఇలాగ లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ అయితే చేసేసుకోండి షోల్డర్స్ జాయిన్ చేయడం కోసము. తర్వాత బ్యాక్ పార్ట్ మిడిల్కి ఫోల్డ్ చేసుకొని ఇలాగ ఒక మార్క్ అయితే చేసుకోండి. తర్వాత 1 ఇంచు ఎక్స్ట్రా డాట్స్ కోసము 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న తర్వాత వీపు పొడవు అయితే మార్క్ చేసుకున్నానండి. అదైతే మీకు కనిపించట్లేదు కదా, నేను చూసుకోలేదండి వీడియో షూట్ చేసేటప్పుడు. తర్వాత నెక్ షోల్డర్ విడత వచ్చేసి 5.5 ఇంచెస్ పెట్టానండి. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచెస్, కింద నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. వీళ్ళు కొంచెం డీప్గానే వేస్తారు అందుకనేసి 3 ఇంచెస్ అయితే పెట్టాను. చంక రౌండ్ వచ్చేసి 5.5 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. ఇక్కడ కూడా 5.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి 5.5 మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోండి ఇలాగా. తర్వాత 1.25 ఇంచ్ అయితే పెట్టానండి, చిన్న సైజ్ బ్లౌజే కదా, సో ఇలాగ నీట్గా కర్వ్ ఇచ్చేసుకోండి. తర్వాత ఇక్కడ 7 ఇంచెస్కి ఒక గీత వచ్చిందండి, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా చంక లూజు. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేశాను. ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పానండి నేను, ఒకసారి చూసేయండి ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు మార్క్ చేసుకోవాలనేసి. తర్వాత ఇలాగ నాకైతే ఇక్కడ 7 మీద 2 గీతలు వచ్చిందండి, అందుకని కొంచెం పైకి మార్క్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నేను నెక్లు అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే రెండు నెక్కులు కూడా డిఫరెంట్గా పెట్టమన్నారు. ఒకటి పాట్ నెక్, ఇంకొకటి పాట్ నెక్ లాగానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అందుకని నెక్కులు కట్ చేసుకోకుండా ఇలాగ నీట్గా మార్క్ చేసుకునే విధంగా కటింగ్ అయితే చేసేయండి. తర్వాత ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడికి ఇలాగ మిడిల్కి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, సో దానికోసము కరెక్ట్గా తెలియడం కోసం మనకి ఇలాగ మిడిల్కి ఒక టక్ అయితే ఇచ్చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. కోరాస్ అయితే మన సైడ్ ఉండాలి.
చూడండి, ఇలాగ నీట్గా ఫోల్డింగ్ అయితే వేసేసుకొని ఇక్కడ నెక్ కట్ చేయలేదు కదా, అందుకనేసి కొంచెం డార్క్గా మార్కింగ్ చాక్ పీస్ తోటి ఇలాగైతే మార్క్ చేసుకోండి. తర్వాత 2 ఇంచెస్ ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా ఇలాగ ట్యాప్ చేసుకుంటే అక్కడ మార్క్ అయితే పడిపోతుందండి. తర్వాత ఇలాగ నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్క్ అయితే వేసేయండి. చూడండి, ఇక్కడ మార్క్ అయితే పడిపోయింది, దానిపైన మళ్ళీ వేసాను నేను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ చూసుకుందాం ఎంత ఉందనేసి. ఇలాగా బ్లౌజ్ బాడీ పైనకి వెళ్తే ఎలా ఉంటుందో అలాగా పెట్టేసుకొని నీట్గా హుక్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకొని ఇలాగ వేసిన తర్వాత అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నీట్గా ఎంత ఉందో షోల్డర్ కుట్టు దగ్గర నుంచి టేప్ ఇలాగ పెట్టేసుకుని చూడండి. 5.5 ఇంచెస్ వచ్చిందండి నాకైతే. ఇలాగ హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ నుంచి 5.5 ఇంచెస్ అంటే టోటల్గా 6 ఇంచెస్కి అయితే నేను మార్క్ చేశాను. స్టార్టింగ్ నుంచి ఇలాగా బాక్స్ షేప్లో అయితే మార్క్ చేసుకోండి నీట్గా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చాక్ పీస్ అయిపోయిందండి, అందుకని వేరే తీసుకుందామని వెళ్ళాను. చూడండి, ఇక్కడ నీట్గా నేను మీకు ప్రతి వీడియోలో కూడా చెప్తుంటానండి, ఇలాగా కొంచెం ఒక 2 గీతలంతా లోపలికి క్రాస్గా డ్రా చేసుకోవాలి బాక్స్ అనేది, అప్పుడే వీ నెక్ లాగా రాకుండా రౌండ్గా వస్తుందనేసి. తర్వాత ఇక్కడ ఒక పావించు వదిలేసుకుని ఇక్కడ షేప్ పట్టి దగ్గరికి ఖర్చుతో కలిపి ఒక మార్క్ అయితే చేసేసుకోండి. నేను ఇలా ఇక్కడ ఎందుకు ఇంకో గీత గీసాను అని అంటే బ్యాక్ నెక్ మనం కిందకి దించాం కదండి, సో ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టాలి, అందుకనేసి ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేశాను. ఇప్పుడు ఈ 3 డాట్లను కలుపుతూ నీట్గా ఇలాగ మార్క్ అయితే చేసేసుకోండి. తర్వాత చంకలోతు ఫ్రంట్లో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలాగ నీట్గా మార్క్ అయితే చేసేయండి. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా మార్క్ చేసుకున్న విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేసేయండి. ఇలాగా మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కడ ఏ టిప్స్ ఉన్నా మీకు కూడా తెలుస్తుంది క్లియర్గా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను నేను. చూడండి, ఇలాగా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ కూడా. ఇప్పుడైతే డాట్స్ ఎక్కడెక్కడ అనేది మార్క్ చేసుకుందాము. హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ నుంచి 3 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అక్కడేమో 2 ఇంచెస్, జాయింట్ దగ్గర కూడా 2 ఇంచెస్ అండి.
నేను ప్రతి వీడియోలో చెప్తుంటానండి, అందుకని మీకు ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. చంక డాట్ మార్క్ చేసుకోవడం కోసము ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ అయితే చేసేయండి. మెయిన్ డాట్ని పట్టుకొని ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడైతే మనకి పఫ్ స్లీవ్స్ కదండి, అందుకని లైనింగ్ ఎక్కువ పడుతుంది కదా. మీటర్ ముక్కని తీసుకున్నానండి, అయినా కూడా లైనింగ్ ఎక్కువ కావాలి కదా. సో ఇదే మిగిలింది. దీంట్లో ఒక పీసే వస్తుందండి, పర్లేదు. నేను ఒక పీసే, ఇది క్లాత్ మందంగా ఉంది, ఒరిజినల్ క్లాత్ అనేది. ఒక పీస్ వేసినా ఏం కాదు, అందుకనేసి ఇలాగా డబల్ ఫోల్డింగే చేశాను నేను. ఇక్కడ షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి మరీ 2 ఇంచెస్కి ఒక 2 గీతలు అంతే ఉందండి. అయితే నేను పెంచుతున్నాను, ఎందుకంటే మనం బ్లౌజ్ పొడవు పెంచాం కదా, సో ఇది కూడా హాఫ్ ఇంచ్ అయితే పెరగాలి కాబట్టి ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ 3 ఇంచెస్ పెట్టాను. 3 ఇంచెస్కి ఒక 2 గీతలు ఎక్కువ, అంటే 3.25 ఇంచులు అయితే పెట్టాను. తర్వాత పావుతొక్క 3 ఇంచులు, ఇక్కడ జాయింట్ దగ్గర కూడా పావుతొక్క 3 ఇంచులు అయితే పెట్టానండి. హాఫ్ ఇంచు తేడా ఉంటుంది అంతే. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ 3 ఇంచెస్ పెట్టామనుకోండి, 2.5 ఇంచెస్ పెడితే సరిపోతుంది మెయిన్ డాట్ దగ్గర. ఓకే అండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందాము. దీనికైతే కట్ వర్క్ వచ్చింది. సో అదైతే నేను అంటే నీట్గా వచ్చిందనమాట, పీస్ లాగా అలాగేమీ వెళ్ళవు, అందుకనేసి ఆ కట్ వర్క్ అలాగే ఉంచుదామనేసి ఇప్పుడు ఇలాగైతే కట్ చేస్తున్నాను. నీట్గా ఎలాగుందో అలాగా చిన్న జాయింట్లు అయితే పడతాయండి చంక భాగంలో, కుట్టేటప్పుడు అయితే వేస్తాను నేను. ఇప్పుడైతే ఇంకా back part front part shape పట్టీలకి అయితే క్లాత్ కావాలండి, కానీ ఇక్కడ సరిపోదు కదా. నేనైతే చాలాసేపు ఈవెన్ 5 మినిట్స్ అయితే నాకు టైం పట్టింది. చూడండి, ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇలా వేసానండి. ఇక్కడ మీకు తేడా తెలుస్తుందా? నాకైతే స్టార్టింగ్లో నేను అంతగా గమనించలేదు వేసినప్పుడు, తర్వాత డీప్గా చూసానమాట. చూడండి ఇప్పుడు తెలుస్తుందా మీకు? డిజైన్ అనేది పైకి ఉందండి. హ్యాండ్స్ కూడా మనం అలాగే కట్ చేసాం కదా. ఇక్కడ చూడండి, డిజైన్ అనేది ఫ్లవర్స్ మొత్తం పైనకే ఉన్నాయి. So back part front part కూడా అలాగనే రావాలి, అందుకోసం నేను మళ్ళీ మార్చి వేసానమాట. ఇంకా నయం కట్ చేయలేదు. తర్వాత ఫ్రంట్ పార్ట్ వేయడానికి చాలా ఇబ్బంది పడ్డానండి, ఎటు వేసినా సరిపోవట్లేదు. ఇటు వేస్తే సరిపోతుంది కానీ ఈ బ్లాక్ కలర్ క్లాత్ వస్తే బాగుండదు అంతగా చూడడానికి ఫ్రంట్లో కదా అనేసి నాకు వెయ్యాలనిపించలేదు. చూస్తున్నాను ఇంకా ఇటు సైడ్ కూడా ఏమైనా సరిపోతుందా ఏంటా అనేసి. ఎటు వేసినా కూడా అసలు సరిపోవట్లేదండి.
చూడండి, ఇక్కడ ఎటు వేసినా కూడా చాలా తక్కువ అయితే అయిపోతుంది. ఎటైనా సరే ఒక దగ్గర అయితే జాయింట్ అయితే పడాల్సింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎంత జాయింట్ అయితే పడుతుందా అనేసి. తర్వాత ఫైనల్గా నేనైతే ఇది కిందకి జరిపేసి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ అయితే ఇలాగైతే వేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయింట్ అయితే పడుతుంది. ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ బ్లాక్ వస్తే అంతగా బాగుండదండి, అందుకనేసి నేను దాన్ని స్కిప్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఇలాగా పైకి అనేసుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. తర్వాత చూడండి ఇలాగైతే నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా అనేసుకొని తర్వాత ఇది కూడా నీట్గా కటింగ్ అయితే చేసుకోండి ఇలాగా. చూడండి, ఇక్కడైతే జాయింట్ అనేది పడుతుంది, ప్రాబ్లం లేదు, కనిపించదు అక్కడ వేసినా కూడా. సో అందుకని ఫైనల్గా అయితే ఇలాగైతే కట్ చేశాను. ఇప్పుడు షేప్ పట్టీలు అయితే కావాలి మనకి. ఏదో ఒకటి అడ్జస్ట్ చేయొచ్చండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు షేప్ పట్టీలు అయితే ఇక్కడైతే మనకి సరిపోతాయి, వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగ నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకో బ్లౌజ్ కూడా కటింగ్ చూపిస్తానండి, ఎందుకంటే రెండు బ్లౌజులు కట్ చేసాం కదా మనము. సో ఇవన్నీ పీసెస్ అన్నీ కూడా జాగ్రత్తగా పెట్టేసుకోండి, ఒకటి మిస్ అయినా కూడా మళ్ళీ మనకి ఏదంటే అది వేయలేం కదా. లైనింగ్ అయితే అడ్జస్ట్ చేయొచ్చు, మెయిన్ క్లాత్ పోయిందంటే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనము. ఇదైతే పక్కన పెట్టేసుకుని ఇంకో బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాము. రెండింటికి కూడా కట్ వర్కే వచ్చిందండి, కానీ బ్లాక్ది నీట్గా వచ్చింది, దారాలు అవి పోగులు అవి వెళ్ళకుండా బాగా వచ్చిందని చెప్పేసి అదైతే అలాగే ఉంచాను. కానీ ఇదైతే దారాలు వెళ్ళిపోతున్నాయండి మొత్తము, అందుకనేసి ఇది తిప్పేద్దామని అనుకున్నాను. ఇలాగ హ్యాండ్స్ అయితే ఇలా పెట్టేసుకొని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. జాయింట్స్ అనేవి పడతాయి దీనికి కూడా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు వేసుకుందాం మనము. ఇలాగైతే కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే back part front part shape పట్టీలు అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఇదైతే ప్రాబ్లం లేదు, అంత డిజైన్ నార్మల్గా అక్కడక్కడ బుట్టీస్ వచ్చాయి కాబట్టి ఎటు వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇక్కడైతే ఇలాగ వేసాను. ఆల్మోస్ట్ ఇప్పుడు అందరివి క్రాస్ కటింగేనండి, నార్మల్ కటింగ్ ఎవ్వరూ యూజ్ చేయట్లేదు. సో ఇలాగైతే నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి.
అయిపోయిందండి రెండు బ్లౌజులు కూడా కటింగ్ అయితే. స్టిచ్చింగ్ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఓన్లీ కటింగే పెట్టాను. ఇలాగైతే కటింగ్ అయితే చేసేసుకోండి. ఏ పీస్ కూడా పోనివ్వకండి, జాగ్రత్తగా పెట్టేసుకోండి. చిన్న పీస్ మిస్ అయినా కూడా మనకి బ్లౌజ్ అనేది ఫినిష్ అవ్వదు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.